నువ్వు దేవుని పని కొరకు పిలవబడిన వ్యక్తివైతే, సంపూర్ణ సమర్పణతో ఆయన్ని సేవించడానికి పిలవబడిన వ్యక్తివైతే, తప్పనిసరిగా నువ్వు దేవునికి అందుబాటులోకి రావాల్సిన వ్యక్తివి నువ్వు. దెలీలా ఒళ్ళో తలబెట్టి శాంసన్ నిద్రపోయినట్టు నిద్రపోవద్దు, ప్రజలు పాడైపోతారు. నీలో నుండి దేవోక్తి ప్రజలకెళ్ళాలి, లేకపోతే జనం కట్టు లేకుండా తిరుగుతారు. దేవుడు తన వాక్కు దేవోక్తి నీలో నుండి వెదజల్లబూనుకున్నాడు ఆయన, నీలో నుండి వ్యాపింపబూనుకున్నాడు ఆయన. నువ్వు శాంసన్ లాగా సంసోన్ లాగా దెలీలా ఒళ్ళో తలబెట్టి నిద్రపోయినట్టు నిద్రపోతుంటే నీ వల్ల జరగాల్సిన పని కుంటుపడింది, దేవుడు దుఃఖపడతాడు. అందుకే కదండి నేను ఇంత తిప్పలు పడుతుంది, అందుకేగా నేను ఇంత ప్రయాసపడుతుంది. నా పరిస్థితి ఎలా ఉన్నా, నేను ఏమవుతున్నా, ఏమైనా, ఎలాంటి వేదనలు నన్ను చుట్టుముట్టినా ఎందుకు నేను తపన పడుతుంది? నా నుండి నా తండ్రి జరిపించాలనుకున్న కార్యం ఏదో అది నేను సాధించిన దాకా నిద్రపోకూడదు ప్రశాంతంగా. నా స్వార్థానికి నేను బతకూడదు. బతకవచ్చు, ఏముంది, భార్య ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలే, ప్రాబ్లం ఏముంది? ఆడపిల్లలన్నా అయితే పెళ్ళిళ్ళు ఎట్ట చేయాలరా, వాళ్ళ కట్నాలు ఎట్ట తేవాలని దిగులు. ఇద్దరు మగపిల్లలే, కొద్దిగా కొంచెం కష్టపడి చదివించి కాస్త పెంచి పెద్ద చేస్తే వాళ్ళే బతికేస్తారు. కానీ దేవుడు తన పని కొరకు పిలిచినప్పుడు ఆ పిల్లల్ని ఒకవేళ బ్రతికించలేని స్థితికి నేను వస్తే ఇద్దరిని దత్తతిచ్చైనా సరే వట్టి మనిషిగా మారిపోయి నేను దేవుని కొరకు బతకాలని నిర్ణయించుకున్నా. మిమ్మల్ని అలా ఇచ్చేయమని నేను చెప్పట్లా, నా సమర్పణ నా భారం నేను చెబుతున్నా. నాకు దేవుడిచ్చిన ఇద్దరు మగపిల్లలు కాబట్టి ఎవడైనా తీసుకుంటారు. నేను నా దేవుని పని చేయటానికి స్వేచ్ఛగా కదలాలి అంటే వాళ్ళ బాగోగుల బాధ్యత నాకు అడ్డుబండ అయితే, అవసరమైతే సమాజం కోసం, ప్రజల కోసం, నా తండ్రి కోసం వాళ్ళిద్దరిని చెరో ఇంటికి దత్తత ఇచ్చేసి నేను నా భార్య వట్టి మనుషులమై దేవుని కొరకు బతకాలని నిర్ణయించుకున్నా ఆ కష్టకాలంలో. కానీ ఆ గతి రానిలా నా తండ్రి.